టెక్ మహేంద్ర ఎంత ఫేమస్ కంపెనీయో మీకు తెలుసండి. టెక్ మహేంద్ర వాళ్ళు లాజిస్టిక్స్లోను సప్లై చైన్ మేనేజ్మెంట్లోను మంచి మంచి కోర్సులు అందిస్తున్నారు హైదరాబాద్లో. తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి అవకాశం. ఈరోజు వేర్ హౌస్ మేనేజ్మెంట్ కానీ, logistic management, supply chain management ఎంత పాపులరో మీకు తెలుసు కదా. అంటే ఉద్యోగాలు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఇరవై పాతిక వేల నుంచి ముప్పై నలభై యాభై వేల దాకా ఇస్తున్నారు. టెన్త్ క్లాస్ నుంచి ఇంటరు, డిప్లొమో, డిగ్రీ వీళ్ళందరూ కూడా ఈ కోర్సులు చేస్తే ఇమీడియట్గా ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంక మహేంద్ర గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆయన ఎంత తాపత్రయపడతాడు, తపన పడతాడు అనేది. వీళ్ళు మంచి కోర్సుల్ని డిజైన్ చేసి ట్రైన్ చేయాలి అంటే ఇండస్ట్రీకి రెడీగా ఇవ్వాలి అని చెప్పి వీళ్ళ Tech Mahindra smart academy for logistics అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్ ఉందండి హైదరాబాద్లో. ఎర్రగడ్డలో ఒక చర్చ్ ఉంటుంది, ఎర్రగడ్డ రైతు బజార్ ఆపోజిట్లో చర్చ్ ఉంటుంది, అందులోనే ఉంటుంది. అడ్రస్ చెప్పేశాను. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే అంటే ఒక ఫోన్ నెంబర్ కూడా నేను ఇక్కడికి మీకు ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్ పట్టుకొని ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ చేయండి. అంటే మిగిలిన ఇంకా డౌట్లు వివరాలు కావాలి అనుకున్నప్పుడు వెళ్ళండి. ఆగస్టు బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి ఆగస్టు బ్యాచ్ స్టార్ట్ చేసేస్తున్నారు. మరి టెన్త్, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, logistics, warehouse management, supply chain management చాలా డిమాండ్ ఉన్న రంగాలు, ట్రెండింగ్ రంగాలు, ఖచ్చితంగా ఉద్యోగాన్ని తీసుకొచ్చే రంగాలు, ఉద్యోగంలో కాస్త ఆదాయాన్ని తెచ్చిపెట్టే రంగాలు. కాబట్టి ఇలాంటివి వదులుకోవద్దు. ఇలాంటి ఏ అవకాశం ఉన్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదండి, అందుకే ఇది షేర్ చేస్తున్నా. సో తెలంగాణలో ఉన్న అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఒకవేళ ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి నాకైతే కన్ఫ్యూజన్ ఉంది కొంత, ఇస్తారా లేదనేది ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. నేను కూడా మాది ఆంధ్ర అండి, హైదరాబాద్లో ఉన్నాను, లేకపోతే నేను ఆంధ్ర నుంచి వెళ్ళి అక్కడ నేర్చుకుంటాను అనేవాళ్ళు ఆ నెంబర్ నుంచి ఆ నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటే మీరు కూడా చేసుకునే అవకాశం ఉంటే హాయిగా చేసుకోండి. అంటే ఉద్యోగం లేదు, నాకు సూటబుల్ డిగ్రీస్ ఉన్నా కానీ ఎవడు ఇవ్వట్లేదని బాధపడుతూ కూర్చుందామా, లేదు ఇగో పలానా చోట అవకాశం ఉంది వాడేసుకుందామా అంటే ఆలోచించండి. ఒకసారి ఒకసారి ఆలోచించండి. ఖాళీగా ఉండటం కంటే ఈ కోర్సులు చేసుకోవడం మంచిది. కోర్సులు చేసుకొని ముందు ఏదో ఒక దాంట్లో సెట్ అయిపోతే, ఫిట్ అయిపోతే ఆ తర్వాత మనకు నచ్చింది ఎలాగో హైదరాబాద్లోనే ఉంటారు కదండి, పెద్ద మహానగరాల్లో బెంగళూరు, చెన్నై ఇలాంటి చోట కూడా ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్కి, వేర్ హౌస్ మేనేజ్మెంట్కి అవకాశాలు బాగున్నాయి కదండి, అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ నెక్స్ట్ గోల్ ఏంటి, సాఫ్ట్వేరా హార్డ్వేరా ఏదైతే అది దానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ ఇనీషియల్గా ఇక్కడ మీకు మంచి అవకాశం అయితే టెక్ మహేంద్ర కల్పిస్తుంది కాబట్టి దీన్ని మరి వదులుకోవద్దు. దయచేసి ఇమ్మీడియట్గా వాడుకోండి, వెంటనే యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళతో కలిసి వీలైతే అప్లై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్లో మెన్షన్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సమాచారం ఇస్తూ ఉంటాను, పుచ్చుకుంటూ ఉందరు కానీ. Thank you.